రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల పోరు మరింత ఊపందుకోనుంది. సార్వత్రిక ఎన్నికలతో పాటు కంటోన్మెంట్ ఉప ఎన్నికకు నేటి నుంచి నామినేషన్ల పర్వం మొదలు కానుంది. ప్రచారంతో పాటు ప్రలోభాలు కూడా పెరిగే అవకాశం ఉన్నందున ఎన్నికల కమిషన్ మరింత నిఘా పెంచేందుకు సిద్ధమైంది. రిటర్నింగ్ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వికాస్ రాజ్ రానున్న 30 రోజులు అత్యంత కీలకమని అప్రమత్తం చేశారు. రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గం ఉప ఎన్నికకు ఇవాళ నోటిఫికేషన్ విడుదల కానుంది. నేటి నుంచే అభ్యర్థుల నుంచి నామినేషన్లు స్వీకరించనున్నారు. రాష్ట్రంలోని 17 పార్లమెంట్ నియోజకవర్గాలు కంటోన్మెంట్ అసెంబ్లీ సెగ్మెంట్లో నామినేషన్ల స్వీకరణకు ఎన్నికల కమిషన్ ఏర్పాటు చేసింది. నేటి నుంచి ఈ నెల 25 వరకు రోజు ఉదయం 11 నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. ఈ నెల 26న నామినేషన్ల పరిశీలన ఉంటుంది. నామినేషన్ల ఉపసంహరణకు ఈ నెల 29 వరకు గడువు ఉంటుంది. మే 13న పోలింగ్ నిర్వహించి దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల ఓట్లతో పాటు కంటోన్మెంట్ ఓట్ల లెక్కింపు కూడా జూన్ 4న చేస్తారు. సెలవు రోజుల్లో నామినేషన్లు స్వీకరించరు. రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి 100 మీటర్ల లోపు 3 వాహనాలకు మించి అనుమతి ఉండదు. నామినేషన్ వేసే అభ్యర్థి సహా నలుగురు వ్యక్తులకు మాత్రమే లోనికి అనుమతిస్తారు. కార్యాలయం లోపల పరిసరాల్లో వీడియో కెమెరా లేదా సీసీ కెమెరా నిఘా ఏర్పాటు చేశారు. అభ్యర్థులు నామినేషన్లను సువిధ పోర్టల్ ద్వారా ఆన్లైన్లో కూడా సమర్పించవచ్చు. అయితే ఆన్లైన్లో నామినేషన్ సమర్పించిన తర్వాత దాని ప్రతిపై సంతకం చేసి నిర్దిష్ట గడువులోగా రిటర్నింగ్ అధికారికి ఇవ్వాల్సి ఉంటుంది. అభ్యర్థులు నామినేషన్తో పాటు ఖచ్చితంగా అఫిడవిట్ సమర్పించాలి. అఫిడవిట్లో ఆస్తులు, నేర చరిత్ర తదితర వివరాలన్నీ నింపాలని ఈసీ స్పష్టం చేసింది. పార్టీల తరపున పోటీ చేసే అభ్యర్థులు ఏ, బి ఫారాలను నామినేషన్ల దాఖలుకు చివరి రోజు 3 గంటల్లోపు సమర్పించాలి. లోక్సభకు పోటీ చేసేందుకు సెక్యూరిటీ డిపాజిట్ 25,000 రూపాయలు, ఎస్సీ ఎస్టీలైతే 12,500 రూపాయలు చెల్లించాలి. సికింద్రాబాద్ కంటోన్మెంట్కు పోటీ చేసే అభ్యర్థులు 5,000 రూపాయలు డిపాజిట్ చెల్లించాలి. ఎన్నికల వ్యయం కోసం ప్రత్యేక బ్యాంకు ఖాతా తెరిచి ఆ వివరాలను కూడా నామినేషన్తో పాటు సమర్పించాలని ఈసీ తెలిపింది. గుర్తింపు పొందిన రాజకీయ పార్టీ అభ్యర్థిని ఒకరు, స్వతంత్రులకు 10 మంది అదే నియోజకవర్గానికి చెందిన వారు ప్రతిపాదించాలి. నామినేషన్తో పాటు అభ్యర్థులు సమర్పించిన అఫిడవిట్ ప్రతులను రిటర్నింగ్ అధికారి నోటీసు బోర్డుపై ప్రదర్శిస్తారు. అఫిడవిట్లను 24 గంటల్లోపు వెబ్సైట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అఫిడవిట్ అసంపూర్తిగా ఉంటే ఆ అభ్యర్థికి రిటర్నింగ్ అధికారి నోటీసు ఇస్తారు. నామినేషన్ వేసినప్పటి నుంచి అభ్యర్థుల ఖర్చు ఎన్నికల వ్యయం పరిధిలోకి వస్తుంది. ఖర్చుల వివరాలన్నీ అభ్యర్థి రిటర్నింగ్ అధికారికి సమర్పించాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ విడుదల సందర్భంగా ఆర్ఓలు, ఏఆర్ఓలతో రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వికాస్ రాజ్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. నామినేషన్ల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని రిటర్నింగ్ అధికారులను సీఈఓ వికాస్ అప్రమత్తం చేశారు. అభ్యర్థులు, రాజకీయ పార్టీల ప్రచారం మరింత వేగం పుంజుకోనుంది. ఓటర్లను ఆకట్టుకునేందుకు ప్రలోభాలు కూడా పెరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఎన్నికల కమిషన్ మరింత అప్రమత్తమైంది. ఇప్పటికే సుమారు 130 కోట్ల రూపాయలకు పైగా విలువైన సొత్తు స్వాధీనం చేసుకున్న అధికారులు మరింత నిఘా పెంచేందుకు సిద్ధమయ్యారు. ఎన్నికల వ్యయ పరిశీలకులు నేటి నుంచి రంగంలోకి దిగనున్నారు.